మద్దతు అయినప్పటికీ అశోక్ గత 12 రోజులుగా అమర నిరాహార దీక్ష చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి, 2 లక్షల జాబులు ఉద్యోగాలు భర్తీ చేయాలి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని నిజమైన సమంజసమైనటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ల మీద దీక్ష చేస్తే ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం చాలా దారుణమైన విషయం. ఈరోజు స్టార్ట్ అయింది అసలు ఉద్యమం. ఆయనను ఏదో బతిమలాడి భంగపడి ఆయన ఆరోగ్యం చెడిపోద్దు, ఆయన మంచి సమర్థుడైన నాయకుడు, ఆరోగ్యం దెబ్బతింటే ఉద్యమాలు చేస్తారు వల్ల కరువు అవుతారు మనకు అని చెప్పి నచ్చ చెప్పి విరమింపజేస్తున్నాం. అసలు ఉద్యమం స్టార్ట్ అవుతుంది ఇప్పటి నుంచి. నిద్ర పట్టని రోజులు ఉంటాయి మీకు, తిరగని రోజులు వస్తాయి, ఎట్లా తిరుగుతారో చూస్తాం. ఏం నాయకుడు ప్రజల కోసం పోరాడుతుంటే మీరు పట్టించుకోరా? ఇదే నా ప్రభుత్వ వైఖరి. ఉద్యమాలు చేస్తుంటే పోలీసులతో ఆపుతారు, వీడికి రానికి అక్కడ జిల్లాల నుంచి వస్తుంటే ఆపుతున్నారు ఎక్కడ ఉన్న అక్కడ. ఈ వైఖరి మార్చుకోకపోతే నిద్ర పట్టని రోజులు మీకు వస్తాయని చెప్పి తిరగని రోజులు తిరగలేరు మీరు బయట. ఏం తమాషా ఉందా? లక్షలాది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. టీచర్ ఉద్యోగాలు 30,000 ఖాళీ ఉన్నాయి, పోలీసు ఉద్యోగాలు 20,000 ఖాళీ ఉన్నాయి. రిటైర్మెంట్ వల్ల ఈ మధ్య వచ్చినాయి. మొన్న జూన్ తోటి లెక్క తీస్తే దాదాపు కొత్త జిల్లాల వల్ల కొత్త ఉద్యోగాలు వచ్చినాయి. అదనపు ఉద్యోగాలు తీస్తే మొత్తం 50,000 ఉద్యోగాలు వస్తాయి. Group 1, group 2, group 3, group 4 ఈ విధంగా దాదాపు 1 లక్ష నుంచి 1,50,000 నుంచి 2 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉంటే ప్రభుత్వం పట్టించుకోకుండా ఎవరికి వాళ్ళు సంచి విప్లవం తెచ్చుకుంటున్నారు. వాళ్ళు ఎవరికి దొరికింది వాడు దోపిడీ చేస్తున్నారు వాళ్ళు.